Telangana Netram T V news కి స్వాగతం. మారుతున్న సాంకేతిక పరిజ్ఞానం వైద్య రంగంలో కొత్త చరిత్రను సృష్టిస్తూ మనిషికి వీలుకాని శస్త్రచికిత్సల్ని రోబోతో సక్సెస్ సాధించడం సంతోషంగా ఉందని యశోద ఆసుపత్రి కన్సల్టెన్సీ డాక్టర్ నివేద్ రావు సంతోషం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఆయన మీడియాతో మాట్లాడారు. కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న రోగికి నివేద్ రావు డాక్టర్ల బృందం రోబోటిక్ సహాయంతో మూత్రపిండాల ద్రవ్యరాశిని తొలగించి విజయం సాధించినట్లు ఆయన పేర్కొన్నారు. డాక్టర్ విన్సీజీ సిస్టంతో రోబోటిక్ సహాయక శస్త్ర చికిత్సను అధిక ఖచ్చితత్వంతో కనిష్ట రక్తస్రావంతో నిర్వహించినట్లు ఆయన వివరించారు. Robotic Kidney Operation ద్వారా మిగిలిన కిడ్నీకి ఎలాంటి హాని జరగదు, రోగి త్వరగా కోలుకునే అవకాశం ఉందన్నారు. మనిషి చేరుకొని చేయలేని శస్త్రచికిత్సల్ని రోబోటిక్ పద్ధతి ద్వారా సులభంగా చేయవచ్చని రుజువైందన్నారు. Robotic Kidney Operation Success కావడంతో రోగితో పాటు వైద్యులు సంతోషం వ్యక్తం చేశారు.
యాక్షన్ చేయకు, జర నిలబడు. ఫ్యాన్ బంద్ చేయదు.
పేషెంట్ వేరే.
మనకు రోబోటిక్ సిస్టంలోనే, సో అంటే మనకు సర్జరీ చేస్తున్నప్పుడు స్ట్రెంత్ ఎంత యూజ్ చేయాలి, లేదా అప్పుడప్పుడు మనము దాన్ని వస్తుంది సార్ మీరు ఇన్స్ట్రుమెంట్ పైన ప్రెషర్ తగ్గియాలని. సో అట్లా మనకు అది ఏ ఇంటెగ్రిటీ రకాలు ఉంటాయి. సిస్ట్ అనేది సెపరేట్, మనకు ఈ క్యాన్సర్స్ అనేది సెపరేట్. సిస్ట్లో కూడా ఇగ్నోర్ చేయొచ్చు are follow up చేయొచ్చు. ఏ సిస్ట్ వాళ్ళకి ఆ
ఆ, నేను మంచిర్యాలలో తెలంగాణ గ్రామీణ బ్యాంక్లో మేనేజర్గా వర్క్ చేశాను. సిక్స్ ఇయర్స్ అక్కడే వర్క్ చేస్తున్నాను. నా చిన్నప్పుడు క్లాస్మేట్.
ఇప్పుడు ప్రాబ్లం ఏమైంది సార్? ఏంటి డిసీజ్ ఏందన్నా?
తనకి ఏంటంటే అది కిడ్నీ సంబంధించి చిన్న.
ఫ్యాన్ బంద్ చేయదు.
సో ఈరోజు ఇక్కడ మీ అందరితో కలవడానికి మెయిన్ మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక కాంప్లెక్స్ ఆర్గన్ ప్రిజర్వేషన్ సర్జరీ అంటాం. సో ఒక complex organ preservation surgery without any complications, చాలా మినిమల్ బ్లడ్ లాస్తో మనకి advance robotic surgical system use చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం అయింది. సో ఇప్పుడు ఇది మనకు కంప్లీట్ అయ్యి కూడా త్రీ మంత్స్ అవుతుంది. ఈ కిడ్నీ రిమూవల్ అనేది అది more straight forward surgery. Complete kidney removal అనేది ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ సర్జరీ. కానీ మనకు ఓన్లీ ఆ diseased segment of the kidney తీస్తూ remaining healthy portion of the kidney damage అవ్వకుండా ప్రిజర్వ్ చేయడం అనేది మోర్ కాంప్లెక్స్.
ఎందుకంటే అందులో ఏమాత్రము మనకు కొంచెము కాంప్లికేషన్ జరిగినా ఆర్ ప్రొసీజర్లో వెజల్స్కి ఏమైనా డ్యామేజ్ అయినా కానీ కంప్లీట్ కిడ్నీ రిమూవల్కి దారితీస్తుంది. సో ఆ ఇష్యూస్ దృష్టిలో పెట్టుకొని మనకు ఓన్లీ ఆ diseased segment of the kidney వరకే మనం తొలగించడము and same time remaining kidney కూడా ఇంటాక్ట్ ఫంక్షనింగ్ చూసుకోవాలి. అది మెయిన్ ఇంపార్టెంట్ ఈ సర్జరీకి సంబంధించి. సో దాన్ని మనము కిడ్నీ ప్రిజర్వేషన్ సర్జరీ అంటాం. సో ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తే మనకు దీనికి బెస్ట్ ప్లా ప్లాట్ఫామ్ వచ్చి ఈ రోబోటిక్ సర్జికల్ సిస్టమ్, ఏవైతే latest advancement the robotic X I system అని. సో ఈ అనుకున్నట్టే మనకు సర్జరీ వెళ్ళడము without any major blood loss, without any complications surgery సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయి అండ్ రికవరీ కూడా యూజువల్గా మనకు ఓపెన్తో కంపేర్ చేసినప్పుడు రోబోటిక్లో ఎర్లీ రికవరీ ఉంటుంది. Usually by second day, third day patient తన పాటు తను వాకింగ్ చేసుకోవడము, తన రొటీన్ యాక్టివిటీస్ అన్నీ స్టార్ట్ చేయడం జరుగుతుంది.